ఇక సాక్షి తెలంగాణ వార్తలు కొన్ని హెడ్లైన్స్ అనేది చూద్దాం ఈరోజుకి. ఇక మోగి మోగింది ఎన్నికల భేరీ. ఇక జమ్మూ కాశ్మీర్లో పదేళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. దీంతో పాటు హర్యానా శాసనసభ ఎన్నికలకు కూడా ఆ విడుదలైంది, షెడ్యూల్ అనేది విడుదలైనట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. దాని తర్వాత మళ్ళీ డిసెంబర్ వరకు మహారాష్ట్రకు మహారాష్ట్ర మహారాష్ట్రలో కూడా ఎన్నికలు జరిగే అవకాశం ఉన్నట్టు ఈసీ అనేది ఇక్కడ వెల్లడించడం జరిగింది. ఇక మరో మహమ్మారి, ఇక కోవిడ్ సృష్టించిన మరో విలయం నుంచి ప్రపంచంలో తేరుకోకముందే ఎంపాక్స్ రూపంలో మరో వైరస్ భూమండలాన్ని చుట్టేస్తున్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తాం. ఇది ఆఫ్రికా దేశ ఆఫ్రికా కొన్ని ఆఫ్రికా దేశాలలో నుంచి కొన్ని వైరస్ అనేది సోకింది. తర్వాత ఇది పాకిస్తాన్లో కూడా ఇద్దరు ముగ్గురిని ఈ వైరస్ అనేది సోకినట్టు WHO నిర్ధారించింది. అదేవిధంగా WHO అన్ని దేశాలకు హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. సో ప్రభుత్వాలు అనేది తగు జా ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ తగు జారీ తగు చర్యలు అనేది తీసుకోవాలి, తగు జాగ్రత్తలు అనేది తీసుకోవాలి. దీనికి ముందే ఏవైతే ప్రికాషన్స్ కానీ ఎలాంటివి అవగాహన కానీ ప్రజలకు ప్రజలకు తెలియాల్సిన బాధ్యత అనేది గవర్నమెంట్ల పైన ఉంటుంది. ఇక చెలరేగిన బుల్ బిఎస్సి. ఇక అంతర్జాతీయ ఈక్విటీ మార్కెట్లో సానుకూల సాంకేతిక ప్రభావంతో దేశీయ స్టాక్ మార్కెట్ సూచి సూచికలు శుక్రవారం జల్లా భారీ లాభాలకు ఆర్జించాయి. సెన్సెక్స్ వెయ్యి మూడు వందల ముప్పై ఒకటి పాయింట్లు పెరిగి ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు వద్ద స్థిరపడింది. నిఫ్టీ మూడు వందల తొంభై ఏడు పాయింట్లు లాభపడి ఇరవై నాలుగు వేల ఐదు వందల నలభై ఒకటి వద్ద నిలిచింది అంటూ ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక థాయిలాండ్ పీఠపై షినవత్ర వత్ర థాయిలాండ్ రాజకీయాలు షినవత్ర మరో వారసురాలుగా పెంటెంగో టార్న్ పినపత్ర ప్రధాని పీఠాన్ని అధిష్టానానికి రంగం సిద్ధమైనట్టు హెడ్లైన్ చూస్తున్నాం. ఇక పారా ఒలింపిక్స్ భారత్ సిద్ధం. పారా ప్యారిస్ లో ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి జరిగే పారా ఒలింపిక్స్ భాగ్య శ్రీ యాదవ్, సుమిత్ అంటిల్ భారత్ గ్లో బ్లోగ్ పేర్లను వ్యవహరిస్తున్నట్టు ఇక్కడ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక కొర్రీలతో రాష్ట్రంలో లక్షలాది మంది అందిన రుణమాఫీ. ఎస్ఎల్బిసిలకు లెక్కల ప్రకారం పంట రుణాలు రూపాయలు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు. ఇక బడ్జెట్లో కేటాయించిన ఇరవై ఆరు వేల కోట్లు. ఇక కేబినెట్ లెక్క లెక్క తెలిసిన సొమ్ము ముప్పై ఒకటి వేల కోట్లు. ఇక చివరికి మూడు విడతలు కలిపి చేసిన మాఫీ పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లే అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక ఎన్నికల నుంచి పంద్రా పంద్రా ఆగస్టు దాకా తగ్గిపోతూనే ఉన్న రుణాలు లెక్కలు.
రుణం తీరాలే. గత ప్రభుత్వంలో లక్ష రుణమాఫీకి ముప్పై ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల రైతులు, ఇప్పుడు రెండు లక్షలు మాఫీకి ఇరవై రెండు పాయింట్ ముప్పై ఏడు లక్షల మంది. ఇక గతంలో కంటే రైతుల సంఖ్య పెరగాల్సింది పెరగా పెరగా పెరగాల్సింది పోయి పద్ పద్నాలుగు పాయింట్ ముప్పై ఒకటి లక్షల మంది తగ్గడం ఏంటి అనుమానాలు వ్యక్తం చేస్తున్న రైతులు, సంఘాలు, నేతలు, వ్యవసాయ నిపుణులు. మూడో విడత జాబితాలోనూ తమ పేర్లు లేవంటూ అనేక చోట్ల రైతుల ఆందోళన. ఎందుకు రుణమాఫీ కాలేదో తెలియలే తెలియలేదంటున్న వ్యవసాయ శాఖ అధికారులు. Twenty twenty three twenty four సంబంధించిన మార్చి ముప్పై ఒకటి వరకు ఎస్ఎల్ బీసీ పంట రుణాల కింద పెట్టుకున్న లక్ష డెబ్బై మూడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు, అందులో డిసెంబర్ ఆఖరు నాటికి నలభై తొమ్మిది నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్లు, మార్చి ఆఖరికి అరవై నాలుగు పాయింట్ అరవై నాలుగు వేల ఆరు తొమ్మిది వందల నలభై కోట్లు రైతులు మంజూరు అయ్యాయి అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం సాక్షిలో. ఇక ఎమ్మెల్సీలుగా కోదండరాం అమీర్ అమీర్ అలీ ఖాన్, గవర్నర్ కోటాలో శాసనసభ శాసనసభ శాసన మండలి సభ్యులు నామినేట్ అయిన ప్రభ ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ అలీ ఖాన్ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి పేరుతో వీరితో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయించారన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక గవర్నర్కు గవర్నర్గా కేసీఆర్, కేంద్ర మంత్రిగా కేటీఆర్, త్వరలో బీజేపీ బీఆర్ఎస్ విలీనం సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. నలుగురు రాజ్యసభ సభ ఎంపీలకు బీజేపీలోకి పంపించిన కవితకు బెయిల్. ఇక ప్రచారం కోసం కాదు, పెట్టుబడుల కోసం విదేశాల్లో పర్యటించా, నా సోదరులు కుటుంబమే నా బలం, ముందు నుంచే వ్యాపారాలు చేస్తున్నారు. ఇక వారి వారికి వారికి ఏమైనా పదవులు ఇచ్చానా, ఎందుకు బద్నాం చేస్తున్నారని ప్రశ్న. ఢిల్లీలో మీడియాతో సీఎం చిట్చాట్ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిపై బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే ఆ సంప్రదింపులు మొదలుపెట్టారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఏ ప్రాతి ప్రాతిపాదికన విలీనం జరగాలన్న అంశంపై ఈ రెండు పార్టీలు ఇప్పటికే ఒక అవగాహన వచ్చాయని కేసీఆర్ కు గవర్నర్, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవులు ఇప్పటికే ఆ ఒప్పందమని పేర్కొన్నారు. పెట్టుబడులే లక్ష్యంగా విదేశీ పర్యటనలకు వెళ్లాలని, అక్కడ కలిసిన ప్రతి కంపెనీ ప్రతినిధులు పెట్టుబడి పెడతారన్న గ్యారంటీ ఏమీ లేదని చెప్పారు. శుక్రవారం వారి కోసం ఢిల్లీలో వెళ్లిన సీఎం రేవంత్ అక్కడి నుండి మీడియాతో చిట్చాట్ చేశారు. ఈ సందర్భంగా పలు సంచలన కామెంట్లు చేశారు సంచలన కామెంట్లు చేశారు. తనపై వచ్చిన ఆరోపణలపై స్పందించారు. రేవంత్ చెప్పిన అంశాలు ఆయన మాటల్లోనే బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుందనుకుంటున్న విషయాన్ని కొన్ని సందర్భాల్లో కేటీఆర్ ఖండిస్తున్నారు. వివిధ స్థాయిలో భరోసాలు సాగిస్తున్నారు. రాజ్యసభ కావచ్చు, ఏదే ఇంకేదైనా కావచ్చు, అంతిమంగా కేసీఆర్, గవర్నర్ కేటీఆర్, కేంద్ర మంత్రి Harish Rao leader of the opposition అన్నట్టు ఒక వాక్య అనేది చేయడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి. ఇక.
ఇక ఇస్రో ఇస్రో అమ్ముల పోదికి మరో రాకెట్. భారత అంతరిక్ష పరిశోధన ఇస్రో అమ్ముల పోదిలో మరో రాకెట్ చేరింది. తిరుపతి జిల్లా సూర్య సూళ్లూరుపేట సమీపంలో ఉన్న సార్లోని మొదటి ప్రయోగ వేదిక నుంచి ఎస్ఎస్ఎల్వి డి త్రీ ప్రయోగాన్ని శుక్రవారం ఉదయం విజయవంతంగా నిర్వహించారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హిందువులకు రక్షణ కల్పిస్తాం, బంగ్లాదేశ్లోని హిందువులపై మైనారిటీలు దాడులు నుంచి రక్షణ కల్పిస్తాం, తాత్కాలిక ప్రభుత్వాన్ని సారథిగా యూనిస్ మోదీకి హామీ ఇచ్చారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది ఇక్కడ చూస్తున్నాం. ఇక జూనియర్ కోల్కతాలో జూనియర్ వైద్య విద్య విద్యారాలు హత్యాచారం ఘటన నిరసిస్తూ శుక్రవారం సిద్దిపేట మెడ్రాన్ బస్టాండ్లో చౌరస్తాలో విద్యా విద్యార్థులు నిరసన తెలిపారు. సహచారులకి కీచుకోల వైద్యురాలుపై గతుకాలు కొందరు డాక్టర్లు ప్రేయం అనుమానం వ్యక్తం చేసిన బాధితురాలి తల్లిదండ్రులు అన్నట్టు ఒక హెడ్లైన్స్ కూడా చూస్తున్నాం. ఇక ఇరవై నాలుగు గంటల ఓపీ వైద్య సేవలు బంద్, కోల్కతా ఘటనపై ప్రభుత్వ ప్రైవేటు ఆసుపత్రుల సేవలు బంద్ ఎంఐఏ పిలుపు. ఇక అధికార యంత్రాంగం వైఫల్యం వల్లే విధ్వంసం అంటూ ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక నేడు కొన్ని జిల్లాలో కుండపోత, రంగ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు, వారం రోజులు ఎల్లో అలర్ట్ జారీ, మోస్తరు వర్షాలు కురిసే అవకాశం. చిరుమామిడిలో చిరుమామిడిలో పదిహేడు పాయింట్ ఒకటి సెంటీమీటర్లు, మెదకు పన్నెండు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు, కొయ్యూరులో పది పాయింట్ తొమ్మిది సెంటీమీటర్లు వర్షం కురిసినట్టు హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించడం జరిగింది. ఇక రేవంత్ పై చీటింగ్ కేసు పెట్టాలి, వంద శాతం రుణమా రైతు రుణమాఫీ జరిగిందని నిరూపిస్తే రాజకీయాలను వదే వదిలేస్తా, రుణమాఫీపై రైతుల దగ్గరికే కాదు అవసరమైతే కోర్టు కూడా పెడతాం. రేవంత్ మానసిక సంతులనం దెబ్బతి దెబ్బతింది, ఆసుపత్రిలో చూపించాలి, మహిళలపై మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పాను కేటీఆర్ అనేది వ్యాఖ్య చేయడం ఇక్కడ జరిగింది. ఇక రుణమాఫీ అంటూ రైతులకు మోసం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ పై రేవంత్ రెడ్డిపై చీటింగ్ కేసు నమోదు చేయాలి. కొడంగల్లోని మీడియా సమక్షంలో ఆయన మాట్లాడారు. ఇక రేవంత్ నిరూపిస్తే రాజకీయాలను వదిలేస్తా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే పార్టీలు ఇన్ఛార్జీలు నియోజకవర్గాలు రుణమాఫీ అంశాన్ని పరిశీలన రైతుల కష్టాలను ప్రతి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. రెండు లక్ష లక్షల రుణమాఫీ సంపూర్ణంగా జరగకపోతే అవసరమైన కోర్టు కూడా వెళ్తాం. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, ఇక శ్రీనివాస్ గౌడ్, సత్యవతి రాథోడ్, ఎమ్మెల్యే కేపీ వివేకానందతో కలిసి శుక్రవారం తెలంగాణ భవన్లో కేటీఆర్ మీడియాతో మాట్లాడారు. పూర్తి వివరాలు ఆయన మాటలు. రుణమాఫీపై దగ మోసం చేసిన రేవంత్ సెక్యూరిటీ లేకుండా ప్రజల్లో వెళితే ఆ చెడుగుడు అంటూ ఒక వాక్యం అనేది చేయడం జరిగింది. ఇక ప్రాంతీయ పార్టీలపై అధ్యయనం, ఉద్యమ పార్టీగా ఇరవై నాలుగు గంటల ఇరవై నాలుగు ఏళ్ల క్రితమే ప్రస్తావించిన పదేళ్ల పాటు అధికారంలో కొనసాగాం. ప్రతిపక్ష పాత్ర తొలిసారిగా పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ మరింత దృఢంగా చేసేందుకు ప్రాంతీయ పార్టీలు పనితీరుపై అధ్యయనం చేస్తాం. డిఎంకే, తృణమూల్ కాంగ్రెస్, బీజు జనతాదళ్ వంటి పార్టీలు పరిమా నిర్మాణాన్ని పరిశీలించేందుకు సెప్టెంబర్లో నాతో పాటు కొందరు సీనియర్ నేతలు ఆయా రాష్ట్రాల్లో పర్యటిస్తాం. మంచి మంచి ఎక్కడున్నా సరేగా స్వీకరించి అక్కడ పార్టీలో బలోపేతానికి వినియోగించుకుంటాం. ఆర్టీసీలోని మహిళల ప్రయాణంపై కేసు యథాతథంగా మాట్లాడు మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పాను. రేవంత్ కు అదే సంస్కారం ఉంటే అసెంబ్లీలో మహిళా ఎమ్మెల్యేలపై చేసిన వ్యాఖ్యలపై క్షమాపణలు చెప్పాలంటూ కేటీఆర్ అనేది డిమాండ్ చేయడం జరిగింది. ఇది ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక అసం అసంపూర్తిగా ఎల్ఆర్ఎస్ దరఖాస్తులు అధికారుల పరిశీలనలో వెలుగులోకి మరోసారి వివరాలు అప్లోడ్ అవకాశం ఇచ్చిన పురపాలక శాఖ సందేశాలు నిష్పత్తికి హెల్ప్ డెస్క్లు ఏర్పాటు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హైదరాబాద్ లో మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాది అన్నట్టు నిఘాకు చెక్కకుండా ఆరు నెలలు గడిపిన రిజ్వాన్ అన్నట్టు ఒక ఫోటో కూడా ఇవ్వడం జరిగింది. ఇక అంతర్జాతీయ ఉగ్రవాది సంస్థ ఐఎస్ఎస్ టెర్రరిస్ట్ రిజ్వాన్ అలీ ఢిల్లీలో స్పెషల్ పోలీసులకు ఫిర్యాదాబాద్ సరిహద్దులో పట్టుకున్నారు. రిజ్వాన్ కొన్నాళ్ళు హైదరాబాద్ లో తలదాచుకున్నాడని గజ ఉగ్రవాది హైదరాబాద్ హైదరాబాద్ కే చెందిన ఫర్హతల్లా గోరితో సంప్రదాయంలో ఉన్నాడనే విషయాలు కలకలం రేపుతున్నాయంటూ ఇక కొన్ని హెడ్లైన్స్ అనేది మనం సాక్షి టీవీ సాక్షికి సంబంధించిన ఈ తెలంగాణ పేపర్లో చూసినాం. Thank you, thanks for watching R M News. Please subscribe my channels, comment and like. Thank you, thanks for watching R M News.